Hello friends, Bhakthi Samayam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఏ మంత్రాలు నిత్యం పఠిస్తే ఆ శ్రీరాముని ఆశీస్సులు మనకు లభిస్తాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దానికన్నా ముందు ఇప్పటి వరకు మన భక్తి సమయం యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఆ తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. శ్రీరాముడికి సంబంధించిన కొన్ని మంత్రాలు పఠించడం వల్ల ఆయన ఆశీస్సులు పొందుతారు. అంతేకాక జీవితంలోని కఠినమైన సవాళ్లను కూడా సులభంగా అధిగమించగలుగుతారు. రామ అనే ఈ రెండు అక్షరాలు ఎంతో శక్తివంతమైన మంత్రాలు. శ్రీరామ అనే మంత్రాన్ని జపిస్తే సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని అంటారు. శ్రీరామ అని మూడుసార్లు జపించడం వల్ల విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత పుణ్యఫలం మనకు దక్కుతుంది. అలానే కష్టాల్లో ఉన్నప్పుడు, కఠినమైన సవాళ్లు ఎదుర్కోవాల్సినప్పుడు కూడా శ్రీరామ అనే మంత్రం జపించడం అన్నింటికీ పరిష్కారమని పండితులు సూచిస్తున్నారు. ఏడు కోట్ల మంత్రాలలో కూడా అత్యంత శక్తివంతమైన మంత్రం రామ అని మనుస్మృతిలో పేర్కొన్నారు. రామ అనే మంత్రం జపించడం వల్ల ఆధ్యాత్మిక పరిపూర్ణతకు మార్గం ఏర్పడి శ్రీరాముని పట్ల భక్తిని సూచిస్తుంది. ఆయన అనుసరించిన సూత్రాలకు కట్టుబడి ఉంటేనే మనిషిగా పరిపూర్ణత సాధిస్తారు. శ్రీరాముడికి సంబంధించిన కొన్ని మంత్రాలను జపించడం వల్ల భౌతిక శ్రేయస్సు కూడా లభిస్తుంది. అలానే సంతోషంగా జీవనం సాగిస్తారు. ఈ శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడికి సంబంధించిన కొన్ని మంత్రాలు పఠించారంటే మీ జీవితంలోని కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాక సకల బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. అలానే శ్రీరాముని అనుగ్రహంతో మనస్సు ప్రశాంతతతో నిండిపోతుంది. ముందుగా రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనకు మనశ్శాంతి లభిస్తుంది. శ్రీరాముడు ఎప్పుడూ కూడా మీ వెంటే ఉన్న భావన కలుగుతుంది. జీవితాన్ని సరైన మార్గంలో కూడా నడిపించగలుగుతారు. శ్రీరాముణ్ణి తన తండ్రి దగ్గర నుంచి భార్య సీతమ్మ వరకు కూడా ఒక్కొక్కరు ఒక్కో పేరుతో పిలిచేవాళ్ళు. ఆ పేర్లన్నీ కలగలిపిన మంత్రమే ఇది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని జపిస్తే మంచిది. ఆ తరువాత ఓం క్లీం నమో భగవతే రామచంద్రాయ సకలజన్ వశ్యం కరాయ స్వాహ. ఈ మంత్రాన్ని జపించడం వల్ల సద్గుణాలు అలవడతాయి. శ్రీరాముని గొప్పతనాన్ని తెలియజేస్తూ ఈ మంత్రాన్ని పఠిస్తారు.
ఆ తరువాత ఓం దశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామం ప్రచోదయాత్. ఈ పవిత్రమైన రామగాయత్రి మంత్రం పఠించడం వల్ల వైవాహిక జీవితంలోని ఆటంకాలు, సమస్యలు తొలగిపోతాయి. శ్రీరాముణ్ణి ఆరాధించే సీతమ్మ తల్లికి ఈ మంత్రాన్ని అంకితం చేయబడింది. ఈ మంత్రాన్ని పఠించినప్పుడు మెదడు సమతుల్యం అవుతుంది. ఆ తరువాత శ్రీరామ జయరామ కోదండరామ. శ్రీరాముణ్ణి కోదండరాముడు అని కూడా పిలుస్తూ ఉంటాం కదా. కనుక ఈ మంత్రాన్ని జపించడం వల్ల జీవితంలో విజయాలను సాధిస్తారు. అలానే సామరస్యం నెలకొంటుంది. ప్రతి పనిలో కూడా విజయం అనేది లభిస్తుంది. అలానే మనకున్న ఆందోళనలు కూడా తొలగిపోతాయి. ఆ తరువాత హీన్ రామ్ హీన్ రామ్ ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఆధ్యాత్మికంగా బలపడేందుకు ఉపయోగపడుతుంది. ఆ తరువాత రామాయ నమః ఈ మంత్రాన్ని పఠించడం వల్ల వ్యక్తి యొక్క ఏకాగ్రత మెరుగుపడుతుంది. అలానే జ్ఞానాన్ని పొందుతారు. శ్రద్ధగా తప్పులు లేకుండా సరైన ఉచ్చారణతో ఈ మంత్రాన్ని పఠించడం వల్ల నైతిక స్వచ్ఛత, మన మనస్సులోని మలినాలను కూడా ప్రక్షాళన చేయడానికి సహాయపడుతుంది. ఆ తరువాత శ్రీరామ శరణం మమ ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల భక్తుడు గొప్ప శారీరక మానసిక ధైర్యాన్ని పొందుతాడు. శరీరం ఆనందంతో నిండిపోతుంది. శారీరక స్వస్థత కూడా పొందుతారు. ఆ తరువాత శ్రీ రామచంద్రాయ నమః ఈ మంత్రాన్ని పఠిస్తే చంద్రదేవుణ్ణి శ్రీరాముణ్ణి పూజించినట్లే అవుతుంది. కనుక ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మానసిక ఆందోళన నుంచి బయటపడతారు. మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కనుక ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా పఠించాలి. ఇదండి శ్రీరామనవమి సందర్భంగా ఏ ఏ మంత్రాలు పఠించాలో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా భక్తి సమయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.